హాయ్ అండి, ఈరోజు నేను పెరుగన్నం చేస్తున్నానండి. ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నానండి, దద్దోజనం అంటారు. అన్నం చూడండి, అందులోకి తగినంత బాగా మెత్తగా ఉడకబెట్టుకున్నాను అన్నము. కొద్దిగా ఎసురు ఎక్కువగా వేసుకొని ఉడికించుకోవాలండి. ఇలా వేడన్నాన్ని మెత్తగా ఇట్లా గెంటితో ఒత్తేసుకోవాలా. ఉడుకు ముందరనైతే బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి ఇందులోకి. ఈ హాఫ్ కప్పు పెరుగు వేసేసుకుంటామండి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు పైన వేసినానండి వాటరు. రెండు కాలు గ్లాస్ వేసుకుంటే మెత్తగా ఉడుకుతుంది. ఇలా మెత్తగా ఒత్తేసుకున్నాక పోపు పెట్టుకుందామండి. ఇంకా అన్నం పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని తగినంత ఆయిల్ వేసుకున్నాను. పల్లీలు వేస్తున్నానండి. దీన్ని దద్దోజనం కూడా అని అంటారండి పెరుగన్నము. నేను ఎలా చేస్తున్నానో చూపిస్తాను చూడండి. పల్లీలు వేగేసినాయి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుంటున్నానండి. జీలకర్ర అండి కొద్దిగా, కొన్ని మిరియాలు, కొద్దిగా వెల్లుల్లి, ఎండుమిర్చి, అల్లం అండి సన్న ముక్కలు చేసేసుకున్నాను, పచ్చిమిర్చి ముక్కలు చేసేసుకున్నాను, కొద్దిగా కరివేపాకు. ఇవి బాగా యాగనిద్దాము.
ఇది దద్దోజనం అంటారండి. దేవునికి ప్రసాదానికి కూడా పెడతారు. మనము చేసుకొని తినచ్చు. చిన్నపిల్లలకైనా జలుబు చేయకుండా ఉంటుంది. మిరియాలు జీలకర్ర పడేదన అల్లం ముక్కలు చేసి పెడితే వేగేసిందండి, అయిపోయింది. ఇప్పుడు ఈ అన్నంలోకి పోపు ఎత్తి పోసేసుకుందామండి. పోపు వేసేసుకుందామండి ఇందులోకి. అంతే అండి, పెరుగన్నము రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిందండి పెరుగన్నము. దద్దోజనం అంటారు. ఇదే విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఈ విధంగా చేసుకుంటానండి. బాయ్ అండి.